మేము ఒకటే నిలదీస్తున్నాం, మీ నాయకుడికి ఏ జలాలు తెలుసని మాట్లాడుతున్నారు. అవునయ్యా, చిన్నపాటి వర్షాలకు లోతట్టు ప్రాంతాలు మునిగిపోతే అక్కడ మోకాళ్ళ లోతు నీళ్లు వస్తున్నా కూడా ఆ మురికి నీటిలో వెళ్లి అక్కడున్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళ సంక్షేమము, వాళ్ళకు ఫుడ్ ఇవన్నీ చూసుకున్న నాయకుడు. అలాంటి జలాలే మా నాయకుడికి తెలుసు. మీలాగా కమిషన్లకు కకృతి పడే నాయకుడు కాదు మా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు. ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. సరే, నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీ 40 ఏళ్ల చరిత్రలో నువ్వు అనంత అర్బన్ కి ఏం అభివృద్ధి చేశావు? మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం. 40 ఏళ్ల రాజకీయ చరిత్ర నాది, 40 ఏళ్ల రాజకీయ చరిత్ర అంటున్నావే, నువ్వు చర్చకు సిద్ధమా? మా నాయకుడు నీ అవినీతి బయట పెట్టడానికి చర్చకు సిద్ధంగా ఉన్నాడు, మీరు సిద్ధమా అని మేము అడుగుతున్నాం. నిజమే, మీకు కృష్ణా జలాలు, తుంగభద్ర జలాలు మాత్రమే తెలుసు. ఎందుకంటే కాంట్రాక్టర్లను బెదిరించి కమిషన్లు వెనక వేసుకోవడం తప్ప మీకేం తెలుసు? అప్పటి ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు కృష్ణా జలాలను రాయలసీమకు తీసుకురావాలని నాంది పలికారు. దాని తర్వాత చంద్రబాబు గారి హయాంలో ప్రణాళిక రచించి భూసేకరణ చేశారు. దాని తర్వాత 2004లో మహామేత ముఖ్యమంత్రి అయిన తర్వాత జలయజ్ఞం పేరుతో ధనయజ్ఞంగా మార్చి కమిషన్లకు కకృతి పడి మీరు మీ మహానేత ఎంత వాటాలు పంచుకున్నారో అది రాష్ట్ర ప్రజలకు తెలుసు, అనంతపూర్ అర్బన్ ప్రజలకు తెలుసు. అనంతపూర్ అర్బన్ లో అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ ఈ అనంత వెంకట్రామరెడ్డి. అనంతపూర్ నగరంలో మీ అవినీతి దాహానికి వీధి కుక్కలు, ఇసుక, డంపింగ్ యార్డ్లో టన్నుల కొద్దీ పేరుకుపోయిన చెత్త, వంకర టింకర్ రోడ్లు, మున్సిపల్ కార్మికుల పనిముట్లు, ఇలా మీ అవినీతి దాహానికి కొండంత అవినీతి సొమ్ము వెనక వేసుకున్న పెద్ద అనకొండ సార్ అనంత వెంకట్రామరెడ్డి గారు. మీరా మా నాయకుడి గురించి మాట్లాడేది? 16 నెలల్లో రాజకీయాలకి కొత్త అయినా, అనంతపురం అర్బన్ కి కొత్త అయినా, ఈ రోజు ఆయన అంటే ఏంటో ప్రతి ఒక్కరికి ప్రజల్లోకి వెళ్ళండి, నాయకులైతేమి కార్యకర్తలకైతేమి అందరినీ ఆదరించి ఒక నాయకుడిగా, సమర్థవంతమైన నాయకుడిగా ఈ రోజు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే ఉన్నారు. మీరు చేసిన అవినీతి అతి తొందరలోనూ బయటికి తీస్తాం. మా నాయకుడు చర్చకు సిద్ధంగా ఉన్నాడు. మీరు సిద్ధమైతే ప్రజల మధ్యలోనే చర్చ చేద్దాం.